परम महाशांति है सभी बेहद की आत्मा को, बेहद के बेहद के दादाजी का परम प्रकाश सभी को मिले, सभी परम प्रकाश के बन जाएं, सारा मल्टीवर्स परम प्रकाश का बन जाए। जहाँ तक भी बेहद के बच्चे जा सकते हैं प्रकाश के बन के जाए और अविनाशी प्रकाश का बन जाए, कभी भी जिसका विनाश ना हो। ऐसा मेरा मेरी चाहना है कि सभी बेहद के परम प्रकाश को, देवी प्रकाश को यहाँ पर सभी चारों ओर परम शांति फैलाओ और परम बेहद का परम अविनाशी प्रकाश को फैलाना फैलाओ बच्चों। बहुत अच्छा समय आने वाला है। हमारा अच्छा समय क्यों है? क्योंकि हमारे दादाजी धरती पर हमारे साथ हैं, इसलिए हमारा तो हर दिन नया है और हर दिन नया साल है, नया नवयुग है। नया साल नहीं, नया साल तो ये लोग मनाते हैं दस्तूर में, तो हमें तो नवयुग का प्रकाश का प्रकाश फैलाना है, ये हमारा ड्यूटी है। अच्छा बेटा, परम शांति।
బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా నూతన సంవత్సర సందర్భంగా అందరికీ సందేశం ఇస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన హిందీ వీడియో ఇంతవరకు విన్నారు. దీనికి అనువాదం: బేహద్ ఆత్మలకు బేహద్ కే బేహద్ దాదాజీ పరం ప్రకాశము అందరికీ లభిస్తూ ఉంటుంది అని అంటూ ఉన్నారు మా. పరం ప్రకాశంగా ఈ ప్రపంచము అయిపోతుంది. మల్టీవర్స్ మొత్తం పరం ప్రకాశంగా అయిపోతుంది. ఎంతవరకైతే బేహద్ పిల్లలు వెళ్ళగలరో అదంతా కూడా పరం ప్రకాశంగా ఉండేదే. అవినాశి ప్రకాశంగా అయిపోతుంది. ఎప్పటికీ వినాశనం అనేది కానే కాదు. అంటే నేను అనేది ఏమిటనగా, బేహద్ పరం ప్రకాశమును, దివ్య ప్రకాశమును ఇక్కడ నలువైపులా పరం శాంతిని వ్యాపింపచేయటంలోనే ఉంది. పరం బేహద్ పరం అవినాశి ప్రకాశమును వ్యాపింప చెయ్యండి పిల్లలు అంటూ ఉన్నారు బాపూజీ.
చాలా మంచి సమయం రాబోతూ ఉంది. మనకు మంచి సమయం ఎందుకు అని అంటే, మనము దాదాజీ భూమి మీదకి వచ్చారు మన కోసము, మనము వచ్చాము, తోడు తోడుగా భూమి మీద ఉన్నాం, మనతో పాటు బాపూజీ ఉన్నారు. అందుకని మనమైతే ప్రతిరోజు కొత్తగానే నూతన ఉత్సాహ ఉల్లాసంతో సదా పరం ప్రకాశము, పరం శాంతి, పరం ఆనందము లోనే ఉంటూ ఉంటాం. భలే కొత్త సంవత్సరం బయట ప్రపంచం వాళ్ళకి ఒకరోజు చేసేసుకుంటూ ఉంటారు, తెల్లారేముండదు, ఇక సంవత్సరం ప్రారంభమవుతుంది. మనకు కొత్త యుగం, కొత్త ప్రపంచం వచ్చేస్తూ ఉన్నది. సదా సదా ఉండేది అది, మళ్ళీ పాతది అయ్యేది లేదు, ఇది పోయి మళ్ళా వస్తుంది అనేది లేదు. ఏదైతే స్థూలంలో ఉందో అదంతా కూడా పరం ప్రకాశంలోకి మారిపోయేదే ఉంది. నవయుగం, నవ ప్రపంచం, కొత్త ప్రపంచం, కొత్త యుగం, ప్రకాశమే ప్రకాశము. కనుక మనము మన డ్యూటీ ఏంటి అంటే ఆ యొక్క పరం ప్రకాశమును బేహద్దుకే బేహద్దు స్థానం నుండి మనము క్రిందకు వ్యాపింప చేస్తూ మొత్తాన్ని పరివర్తన చేయటం మన డ్యూటీ. పరం శాంతి.